హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా బేసిక్ పద్ధతిలో దొండకాయ పచ్చడి రెసిపీ అండి. చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే రైస్ మొత్తం ఈ చట్నీతోనే తినాలనిపిస్తుందండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ఈ విధంగా వేసుకోండి. కట్ చేసుకొని మీ కారానికి సరిపడినంత వేసుకొని పచ్చిమిర్చి అంతా చక్కగా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. అదే కడాయిలోకి 300 గ్రాముల దాకా దొండకాయల్ని నీట్గా వాష్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి త్వరగా ఫ్రై అవ్వడం కోసం. ఈ దొండకాయల్ని కూడా కొంచెం 80% ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి 3 టమోటాలను ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ అలాగే ఇందులోకి 5-6 వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి మూత పెట్టుకొని. చూడండి, టమోటా సాఫ్ట్గా అయిపోయిందండి. ఇందులో కొంచెం చింతపండు వేసుకోండి. టమోటా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. కొంచెం చింతపండు వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈలోపు మిక్సీ జార్లోకి ఈ వేయించుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా మిక్సీ పట్టద్దు. చూడండి, ఈ విధంగా ఉండాలి. ముందుగా తర్వాత వేయించుకున్నవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. టేస్ట్ సరిపడినంత సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చాగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. రోట్లో నూరినట్టుగా, మరీ మెత్తగా పట్టద్దు. ఇంకా ఈ చట్నీని తాలింపు పెట్టేసుకోవడమే. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని చక్కగా తాలింపు అంతా ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ కోసం లిటిల్ బిట్ పసుపు వేసుకోండి. మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇంకా ఇందులోకి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో రుచికరంగా టేస్టీగా బేసిక్ పద్ధతిలో దొండకాయ పచ్చడి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి friends. Support my channel Teju kitchen recipes. Thanks for watching.